హాయ్ అండి, welcome to Kavitha Natural Vlogs. ఇవాళ నేను రాగి సంగటితో మంచి హెల్దీ రెసిపీ తీసుకొచ్చానండి. కొంచెం ఒక్క స్పూన్ నూనెతో మంచి పచ్చడి రాగి సంగటి ఇవాళ మంచి హెల్దీ రెసిపీ తీసుకొచ్చానండి. ఇవాళ నేను రాగి సంగటి చేస్తున్నాను. వర్షం పడుతుంది నిన్న, అందుకని చల్ల చల్లగా ఉందనేసి రాగి సంగటి చేశాను. నేను కొలతలతో పెట్టుకున్నానండి. ఇవి కంట్రోల్ బియ్యము. ఏమవుతుందంటే ఈ ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ పెట్టాను నేను. వన్ అండ్ హాఫ్ గ్లాస్కి ఐదు గ్లాసులు నీళ్లు పోసాను. గ్లాస్కి మూడు గ్లాసులు పోస్తారు, నేనైతే నాలుగు పోసాను, నాలుగు మూడున్నర పోసాను. నాకు కొంచెం ఎక్కువ పిండి పోసు గెలుక్కోవాలనేసి కొంచెం ఎక్కువ పోసాను. మీరు అలా లేకుండా ఒక గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్ళు పోసుకుంటే మంచిగా వస్తుందండి రాగి సంగటి. అలా బియ్యం నానబెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. అలా నానబెట్టుకుని పక్కన పెట్టుకొని ఇప్పుడు పల్లీలు చట్నీ చేస్తున్నాను. పల్లీలు మంచిగా వేంపుకోవాలి. ఒక కప్పు పల్లీలు తీసుకుని మంచిగా వేంపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఇక్కడ హైదరాబాద్లో పచ్చిమిర్చి కొంచెం కారం తక్కువ ఉంటున్నాయండి. నేను ఒక పదిహేను వేసాను, అయినా కూడా పెద్దగా లేవు కారము. అందుకనేసి కడుక్కొని పెట్టుకొని కొంచెం వేంపుకోవాలి ఫస్ట్ ఆయిల్ వేయకుండా, ఎందుకంటే తడి ఉంటే మొత్తం అంతా తడి అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసుకుంటే కింద మంచిగా వేగుతాయి. అందుకనేసి కొంచెం సేపు అలా వేంపి ఇలా మూత పెట్టుకొని కొంచెం సేపు తీసి కొంచెం సేపు మీడియంలోనే వేంపుకోవాలండి, ఎందుకంటే బాగా పొగ వస్తుంది. అందుకనేసి కొంచెం సిమ్లో పెట్టుకుని వేంపుకుంటే ఇలా బాగా వేగిపోవాలండి. పచ్చిమి చట్నీ పల్లీల చట్నీకి ఇదే మంచి టేస్ట్, బాగా దోరగా వేగిపోవాలి. నేను కొంచెం ఎక్కువ వాటర్ పోసాను కదా, అందుకని రాగి సంగటి కొంచెం విజిల్ కొంచెం నీళ్ళు బయటకు వచ్చాయి, అయినా పర్లేదు చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువ నీళ్ళు పోసుకుంటే కొంచెం నాలుగు గ్లాసులు కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే పౌడర్ ఎక్కువ పడుతుంది, బాగుంటుంది రాగి సంగటికి. కొంచెం తక్కువ పోసుకున్నా అంటే కొంచెం పిండి తక్కువ వేసుకుని గెలుక్కోవచ్చు. ఇలా నేను మూడు కప్పులు వేసాను పిండి. మూడు కప్పులు వేసి ఒక సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు అలానే వదిలేస్తే మంచిగా ఉడికిపోతుంది. రాగి పిండి కూడా మంచిగా పచ్చివాసన అనేది రాదు. అలా మూత పెట్టుకుని మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలు పొట్టు తీసుకుంటున్నాను. పొట్టు తీసుకుని ఇలా చిరుక్కొని మిక్సీకి వేసుకోవాలి. ఒట్టి పల్లీల చట్నీ భలే ఉంటుందండి రాగి సంగట్లోకి. మాకైతే రోజు మా పిల్లలు ఇష్టంగా తిన్నారు, చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. ఎప్పుడూ కూడా ఇలా తినలేదు, చాలా ఇష్టంగా తిన్నారు. ఇవి మిక్సీకి వేసుకుని చింతపండు కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకోవాలి. ముందే వేడి నీళ్ళల్లో నానబెట్టుకుని మిక్సీకి వేసుకోవాలి. అవి వేరే మనకి ఇంకా కొంచెం లూజ్గా కావాలి చట్నీ అనుకుంటే కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత అయినా కొంచెం నీళ్ళు వేసుకుని కలుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ మొత్తం అంతా గిన్నెలోకి తీసుకున్న తర్వాత కొంచెం ఒక చిన్న టీ గ్లాస్తో కొంచెం వేసి కలుపుకున్నాను. మనకు టేస్ట్ కావాలంటే ఉల్లిపాయలు వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని. ఇంకా పోపు కూడా అవసరం లేదండి, చాలా బాగా వచ్చింది ఈసారి చట్నీ. అందుకనేసి ఇప్పుడు రెండు నిమిషాలు ఉడికింది. ఉడికిన తర్వాత ఇలా పప్పు గుత్తి కర్రతో, నాకు ఏ కర్ర లేదు రాయి సంగటి గెలుకునేకి. ఊర్లలో అయితే రాయి సంగటి గెలుకునేకి కర్ర చేయించుకుంటారు. నేను ఇక్కడ పప్పు గుత్తి బ్యాక్ సైడ్ ఉంటుంది కదా పప్పు ఎనుపుకునేది, అది దాంతో మంచిగా ఇలా గెలుక్కున్నాను. ఎలా వచ్చిందంటే చక్కగా వచ్చింది, మైనంలాగా ఉందండి రాయి సంగటి. గెలుకున్న తర్వాత ఇలా మొత్తం అంతా తడి చేసుకుని మొత్తం అలా చేసుకుని కొంచెం సేపు మూత పెడితే బాగుంటుంది. నాకైతే చేత్తో చేయడం రాదు రాయి సంగటి, అందుకనేసి నేను గిన్నెలో కొంచెం వాటర్ వేసుకుని అతుక్కోకుండా ఉంటుంది. అందుకనేసి అప్పుడే మా వారు వచ్చారు. వేడి వేడిగా సంగటి రాయి రాయి సంగటి పల్లీల చట్నీ వేసి పెట్టాను. కమ్మగా ఉందని తిన్నారండి. ఇదేనండి, ఒక గ్లాసు మూడు గ్లాసులైనా వేసుకోవచ్చు, నాలుగు గ్లాసులైనా వేసుకోవచ్చు అండి రాయి సంగటికి. మనం పిండి ఎక్కువ కావాలనుకుంటే నాలుగు వేసుకోవచ్చు, లేదు మాకు కొంచెం తక్కువ కావాలంటే మూడు గ్లాసులు వేసుకోవచ్చు. ఇక్కడ పల్లీల చట్నీ వేస్తున్నాను. మేము బేళ్ళ పులుసు అంటాము, కందిపప్పుతో చేస్తాము. పొద్దున్నది చేసి పెట్టానా, ఇప్పుడు పల్లీల చట్నీ చేస్తాను. నెయ్యి పల్లీల చట్నీ.